హాయ్ అండి, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు నేను ఏ వంటకం చేయటం లేదండి, అంటే కర్రీస్ చేయడం లేదండి. స్వీట్ ఐటెం ఒకటి చేసి చూపించబోతున్నాను. అది పల్లీ పట్టి, అది కూడా పంచదారతో. ఇక ఇలా ఎర్రగా దోరగా వేయించుకున్న పల్లీల్ని మనము పక్కకు తీసేసి పెట్టేసుకుందాము. ఇవి పొట్టు ఒలిచి తెచ్చేసుకుందాం. ముందైతే మనం పాకం రెడీ చేసుకోవాలి కాబట్టి పల్లీలు తీసేసిన కళాయిలో సరిపడా పంచదార వేసుకుంటున్నాను. ఇక్కడ సరిపడా అంటే మన దగ్గర ఉన్న పల్లీల క్వాంటిటీని బట్టి షుగర్ వేసుకోవాలి. మనం షుగర్ వేశాక పాకం పట్టాక మనం అందులో పల్లీలు వేసుకుంటాం కదండి, కాసిన్ని మిగిలినా పర్లేదు. సరిపడా వేయించి పెట్టుకున్నాం అనుకోండి, ఆ పాకానికి తగ్గట్టుగా మనం పల్లీలు వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించేసాను. ఇక పాకం అవుతూ ఉంటుందండి. అందులో ఇలాచీ పౌడర్ వేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాచీ పౌడర్ కూడా వేసేసి ఒకసారి అలా కలిపేసి ఆ పాకం అవుతూ ఉంటుంది. మనం మిగతా ప్రాసెస్లోకి వచ్చేద్దాము. ఇలా పేపర్లు రెడీ చేసి పెట్టుకోండి. ఒక రెండు పేపర్లు అలా వేసుకున్నాం అనుకోండి, కింద కూడా అంటకుండా ఉంటుంది. మన మధ్యలో వేసిన పేపర్లో మనం పల్లి పట్టి వేసేసుకోవచ్చు. ఇక ఇలా ముత్యాల పాకం అండి, తీగ పాకం వచ్చే వరకు మనము ఆ పాకాన్ని కదుపుతూ మనం చూసుకుంటూ ఉండాలండి. మనకి పేపర్ మీద వేసినప్పుడు జారకుండా ఉండేలా ఉండాలి ఆ పాకం. అలా అవ్వగానే మనం రెడీగా ఉన్న పల్లీలన్నీ పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకొని అది తీసుకొచ్చి అలా వేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా స్ప్రెడ్ అయిపోతుందండి. మనం స్పూన్ తోటి అలా అలా అన్నామంటే చక్కగా స్ప్రెడ్ అయిపోతుంది. మనకి ఎంత పలచగా కావాలో అంత పలచగా చేసుకోవాలి. నేనైతే గుండ్లుగా వేసానండి, కాస్త మందంగానే వస్తుంది. మనం ఆ పల్లీలు విడగొట్టి వేసుకున్నాం అనుకోండి, ఇంకాస్త పలచగా వస్తుంది. అలా వేసుకున్న దాన్ని ఒక అరగంట పాటు ఫ్యాన్ కింద పెట్టేసి ఆరేలా చూసుకోండి. అది గట్టిగా అయ్యింది, చల్లారింది అనుకున్నప్పుడు మనం దాన్ని బోర్లా వేసేసి అది పేపర్ ఊడి రావాలి కాబట్టి మనం ఆ వెనక భాగం వైపు కాస్త తడి అలా అలా చేసుకున్నాం అనుకోండి, పేపర్ ఈజీగా వచ్చేస్తుంది పల్లి పట్టికి అతుక్కోకుండా. అలా కాస్త తడిపేసి ఒక అర నిమిషం పాటు వదిలేసామనుకోండి, ఆ తడికి అది ఊడిపోతుంది. అలా ఊడిపోయిన ఆ పల్లి పట్టిని మనం తీసేసుకొని ఒక బాక్స్లో వేసేసుకున్నామనుకోండి, కాసేపు అలా మూత తీసేసి ఉంచితే ఆ అంటిన తడి కూడా ఆరిపోతుంది. చూసారు కదా, అలా బిల్లల్లా వచ్చేస్తుంది చక్కగా, ఏమాత్రం పేపర్ అతుక్కోదండి. అలా మనకి కావాల్సిన బాక్సులలో అలా పల్లి పట్టి తీసేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి అలా ఇచ్చేసామనుకోండి, టీవీ చూస్తున్నప్పుడు స్నాక్స్ అడిగారనుకోండి, ఇలా ఇచ్చేసేయచ్చు. ఊరికే పల్లీలు వేయించి ఇచ్చేస్తే తినరు కదండి. ఇలా కాస్త తీపి తగిలిందనుకోండి పిల్లలు కూడా తినేస్తారు. పల్లీలు ఎంతో ఆరోగ్యం కదండి. కాబట్టి ఒక్కసారి ఇలా పల్లి పట్టి బెల్లంతో కూడా చేస్తే చాలా బాగుంటుంది, షుగర్తో టేస్ట్ చాలా బాగుంటుందండి. కాబట్టి ఇలా తయారు చేసేసి పిల్లలకి అలా పెట్టేసేయండి. ఇక ఏమాత్రం పని కూడా ఉండదండి. మనకు ఒక కళాయి అయింది, ఇక ఆ పేపర్ అలా మడిచి పడేసేసుకోవచ్చు. ఏమాత్రం కింద కూడా అంటకుండా మనం వేరే పేపర్ కూడా వేసుకున్నాం, అంతే అండి. అయినా పల్లి పట్టిని అలా బాక్సుల్లోకి ఎత్తేసి పక్కకు పెట్టేసుకోండి. అడిగినప్పుడల్లా పిల్లలకి ఇచ్చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.